రోజు ఉదయం గోరువెచ్చని నీళ్లు తాగడం వల్ల మీ శరీరంలో ఏం జరుగుతుందో తెలుసా?
అబ్బా, చెప్పుండ్రా అంటే చెప్తారు గింత పొడు.
ఉదయం గోరువెచ్చని నీళ్లు తాగడం వల్ల డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. రాత్రి మొత్తంలో శరీరంలో చేరిన టాక్సిన్స్ని బయటకు ఫ్లష్ చేస్తుంది. ఇంకా మెటబాలిజం పెరుగుతుంది, అంటే వెయిట్ కంట్రోల్ కూడా సులభం అవుతుంది. చర్మం ఫ్రెష్గా, గ్లోయింగ్గా మారుతుంది. రక్త ప్రసరణ కూడా బెటర్ అవుతుంది, అంటే ఎనర్జీ లెవెల్స్ కూడా పెరుగుతాయి. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, నీళ్లు ఎక్కువ వేడివి తాగకూడదు. గోరువెచ్చని వాటర్ మాత్రమే తీసుకోవాలి. చాలా వేడి నీళ్లు తీసుకోవడం వల్ల త్రోట్కి, టీత్కి హాని చేయవచ్చు. రోజు ఉదయం ఒక గ్లాస్ వేడి నీళ్లు తాగడం ఒక మంచి అలవాటు. ఇది ఒక చిన్న మార్పే అయినా మంచి ఆరోగ్య ఫలితాలను ఇస్తుంది.
My God, என்ன லெவல் சார், என்ன பண்ணிருக்கீங்க? Mind blowing, super, one of its kind.
ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం VENU Guru LifeGuide ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you friends.